అక్క, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
జగన్ గారు.
ఎందుకు?
జగన్ గారు పేదల పని పనిగా ఇప్పుడు కూలి పని చేసుకునే పసిపిల్ల పిల్లల్ని కూడా చదివించుకోలేని వాళ్ళు ఏంటంటే ఆయన డబ్బులు ఇచ్చి పిల్లల్ని చదివించమంటున్నాడు.
ఉమ్, ఉమ్,
మా జీవితాలు ఎటు చదువుకి ఇది కాకపోయినా చదివించే జీవితాలకు ఆయన తోడ్పడుతున్నాడు.
ఉమ్,
ఇప్పుడు వచ్చే యువతరానికి ఆయన అవసరం.
ఉమ్.
వాస్తవంగా పిల్లలకి చదువు కోసమైనా కానీ ఆయనే సీఎం కావాలి.
సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నవరత్నాలు అనే పేరుతో వస్తున్నాయి కదా, అవి మీకు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏమైనా అందినాయి?
మా కుటుంబానికంటే నాకు మాత్రం హ్యాండిక్యాప్ పెన్షన్ వస్తుందండి, మూడు వేలు వస్తుంది, నెలకు మూడు వేలు వస్తుంది.
ఎంత వస్తుంది నెలకా? ఉమ్, ఉమ్,
రేషన్ కార్డు వచ్చింది. పెన్షన్కి నేను ఇటువరకు బోటొడ్డుకి వెళ్ళి తీసుకునేదాన్ని, ఇప్పుడు నాకు అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
ఐదింటికి తెల్లారగట్ట ఐదింటికల్లా మా ఇంటికి వచ్చి మాకు పెన్షన్ ఇస్తున్నారు, నిజంగానే ఇస్తున్నారు.
నిజంగానే ఇస్తురా? వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందంటారు?
వాలంటరీ పరిపాలన చాలా బాగానే ఉంది.
ఉమ్,
వాలంటరీ పరిపాలన ఆయన పెట్టినందుకు దాన్ని చాలా మెచ్చుకోవచ్చు. ఇప్పుడు కరోనా వచ్చింది, ఆ టైంలో ఎవరు బయటికి వెళ్ళే స్కోప్ లేదు.
ఉమ్,
వాలంటీర్లు మరి తిరిగి చేశారు కదండి.
ఉమ్.
వాలంటరీ వ్యవస్థ ఉన్నందుకు ప్రాబ్లం లేదు, అది పెట్టినందుకు చాలా మంచిదే, ఉపయోగం.
మొన్న టీడీపీ నాయకుడు వాలంటీర్ వ్యవస్థని తరిమి కొడతాము అని మొన్న ఒకరు చెప్పడం జరిగింది. మీరు ఎలా స్పందిస్తారు దానిపై?
టీడీపీ నాయకులు వాలంటరీ వాళ్ళని తరిమి కొడటానికైనా రేపు నెక్స్ట్ వచ్చినా ఏదొచ్చినా కానీ నెక్స్ట్ వచ్చేది జగనేనండి, టీడీపీ రాదు, అది పక్కా.
ఉమ్, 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 అంతే అంటారా? chandrababu నమ్మే అవకాశాలు లేవంటారా?
లేదు, ఆ అవకాశమే లేదు.
ఉమ్, లేదంటారు. pawan kalyan గారిని pawan kalyan గారిపై మీ అభిప్రాయం?
ఇప్పుడు pawan kalyan గారు సింగిల్గా ఏమన్నా చేస్తే ఏమన్నా ఆయనకి ఏమన్నా ఫలితం ఉండొచ్చేమో.
ఉమ్,
ఆయన ఇప్పుడు ఈయనతో ఆయనతో కొంబక్కాయ చేస్తుంటే ఎలా వస్తుందండి, అటు ఇటే కానీ.
ఉమ్,
కాకపోతే కుర్రోళ్ళు ఏమన్నా సినిమా ఫీల్డ్ మీద వేస్తే వేయొచ్చు ఓటు, అంతేగాని అంతకు మించి పవన్ కళ్యాణ్ది లేదు.
ఉమ్. మొ- మొత్తానికి జగన్ గారే వస్తారంటారా? మొత్తానికి జగన్ గారు వస్తారంటారా?
జగన్ గారే వస్తారు. కానీ నేను చెప్పాను కదా, జగన్ గారి వల్ల చాలా పాలన బాగుంది.
ఉమ్,
పిల్లలు స్కూల్లో వాళ్ళకి కానీ, తినడానికి కానీ, బుక్స్కి కానీ, వాళ్ళ చదువుకోవడానికి కానీ, అమ్మ ఒడి అని కానీ ఎవరిస్తారండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇటువరకు గవర్నమెంట్ ఎవరైనా చేస్తున్నారా? చేయట్లా.
ఉమ్,
ఎక్కడి దాకా ఎందుకు, సీఎం chandrababu ఉన్నంత కాలం నేను రేషన్ కార్డుకి, సింగిల్ రేషన్ కార్డుకి ఎన్ని సంవత్సరాలు తిరిగానో నేనే తిరిగాను, ఆఫీసుల చుట్టూ తిరిగాను, నాకు రాలా.
ఉమ్, ఉమ్,
జగన్ గారి ప్రభుత్వంలో మొన్న డిసెంబర్ నెలలో వచ్చింది నాకు రేషన్ కార్డు సింగిల్గా.
ఉమ్, ఉమ్.
మరి నేను తిరగల ఆఫీస్కి, వాళ్ళు వస్తే నేను అప్లికేషన్ నేను సంతకం ఒక్కటే పెట్టాను, అప్లై చేశాను, వాలంటీర్ ద్వారా అప్లై చేశాను.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా అప్లై చేసుకున్నారు.
మరి యా ఇప్పుడు ప్రభుత్వం బెటర్ అండి.
గతం కంటే ఇప్పుడు ప్రభుత్వం బెటర్ అంటారా?
అన్నీ ఇప్పుడు పేదోడికి ఆయన చెయ్యి అందిస్తున్నాడు కానీ పేదోడిని తొక్కట్లా, ఉండేవాడి దగ్గర తీసి పేదోడికి పెడుతున్నాడు.
ఉమ్, ఉమ్.
అదే కదా ఆయన చేసిన ప్రాబ్లం అది.
మొత్తానికి మంచిగా ఉందంటారు.
అవును, జగన్ గారితో మంచిగా ఉంది పాలన, అంతా బాగా చేస్తున్నారు.
మళ్ళీ రావాలంటారా?
అది నెక్స్ట్ కూడా జగనే వస్తాడని మేము అనుకుంటున్నాం.
రైట్ అమ్మా, thank you.
అమ్మ, జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారి పరిపాలన బాగుందండి. మాకు పథకాలు రావాల్సిన పథకాలన్నీ ఇస్తున్నారు. పింఛను ఇంటికి వచ్చి వాలంటీర్ ద్వారాగా వస్తుంది. ఇటువారికి మాకు తెలియదు కానీ జగన్ గారు వచ్చినాక మాత్రం నాకు మా అమ్మాయికి విద్యా దీవెన, వసంత దీవెన కూడా పడుతుంది. నాకు నా భర్త లేడు, నా భర్త గారికి లక్ష రూపాయలు జగన్ గారు వేసారు. మరి ఇల్లు పెట్టుకుంటే ఇల్లు నాకు వచ్చింది, ఇల్లు కూడా వచ్చింది.
ఇల్లు కూడా వచ్చిందా? ఎట్లా అనిపిస్తుంది? మంచిగా ఉందా మరి?
మంచిగానే ఉంది. జగన్ గారే రావాలి, మళ్ళీ వస్తాడని నా నమ్మకం.
అంటే
యాసీన్ గారు కూడా గెలుస్తారని నమ్మకం. ఫ్యాన్ గుర్తుకు వేయాలని మాకు నాలుగు ఓట్లు ఉన్నాయండి. నాలుగు ఓట్లు మాత్రం జగన్ గారికి వేస్తాం.
ఇంతకుముందు గతంలో chandrababu నాయుడు గారు వచ్చారా? చేశారేమన్నా?
ఏ అప్పుడు మాత్రం మాకేం జరగలేదండి. జగన్ గారు వచ్చినాక మాత్రం మాకు పరిపాలన బాగుంది, మంచిగానే ఉంది.
మంచి జరుగుతుంది.
ఇల్లు ఇల్లు మాత్రం నాకు ఇచ్చారు.
మొత్తం కలిపి అరౌండ్గా ఎంత ఎంత అమౌంట్, ఒక ఎంతవరకు ఎస్టిమేటెడ్ అమౌంట్ వరకు మీకు వచ్చింది అందాజ?
మా అమ్మాయికి మాత్రం రెండు పథకాల మీద వచ్చినాయండి.
ఎంత ఎంత వచ్చినాయి?
ఒకసారి ఫస్ట్లో పదివేలు ఒకటి వసంత దీవెన, తర్వాత మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులుగా అలాగేస్తాం సంవత్సరానికి మూడు వేలు అలాగా.
ఎంత ఎంత ఇస్తారు ప్రతిసారి? నీకు లక్ష రూపాయలు వచ్చా?
నాకు మాత్రం మా ఆయన మా ఆయనకి లక్ష రూపాయలు వేసారు.
ఇల్లు ఎంత వాల్యూ ఎంత అది? ఒక ఆరేడు లక్షలు ఉంటుందా?
ఆరు లక్షలు ఇల్లు, ఆరు లక్షలు
ఆరు లక్షలు. ఆరు లక్షల ఇల్లు మీకు జగన్ గారు ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసిర్రా?
చేశాను. దాని పక్క మళ్ళీ వస్తాడు, ఆయనే వస్తాడు.
మళ్ళీ వస్తుంది అంటారా? మళ్ళీ ప్రభుత్వం గెలుస్తారంటారా? తప్ప.
నేను ప్రార్థన చేస్తాను ఆయన గురించి.
రైట్, thank you అమ్మ. జగన్ గారి సంక్షేమ పాలనలో
జగన్ గారి పాలన మాత్రం బాగా ఉంది. ఆయన నవరత్నాల్లో ఏ మాట అయితే నెరవేర్చిచ్చాడో ఆ మాట నెరవేర్చిచ్చినట్టుగా పాలన చేశాడు. కానీ పేదలకు మాత్రం జగన్ గారు వస్తేనే బాగుండిద్ది అని మేము అనుకుంటున్నాం అయ్యా.
ఎందుకు అదే ఎందుకు బాగుంటుంది అనుకో?
ఎందుకు అనంటే వృద్ధాపుగా ఉండ వాళ్ళకి పింఛనీలు పెంచాడు. ఇంటికొచ్చి వాళ్ళు ఆడకి ఏడకి పరుగులు ఎత్తుకోకుండా ఇంటి ముందుకు వచ్చి పొద్దున్నే వాలంటీర్లు లేపి లెగవలేని ముసలోళ్ళను కూడా లేపి పెన్షన్ వాళ్ళ చేతికి అందిస్తున్నారు. తల్లిదండ్రులు చూడలేని పరిస్థితిలో ఉన్న ముసలోళ్ళకు కూడా టిఫిన్ తెచ్చుకొని తినటానికి ఆస్కారంగా ఉంది వాళ్ళకి. అది
గతంలో chandrababu నాయుడు హయాంలో ఇవన్నీ జరగలేవంటారా?
జరగలేదయ్యా, జరగలే. కర్మజాలక మళ్ళీ ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఏమన్నా మోసాలు జరిగి ఏమన్నా ఎలాంటి ఎలాంటి ఏమన్నా జరిగి చేసి chandrababu నాయుడు వస్తే మాత్రం మళ్ళీ జనానికి అందరికి కష్టాలే. కానీ ఎవళ్ళైనా మాత్రం నేను ఒకటే చెప్తున్నా, కడుపు నిండా అన్నం తిన్న వాళ్ళు మాత్రం ఎవళ్ళైనా నా బిడ్డలను చదివించుకోవాలి, మాకు ఏ పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మా బిడ్డలు చదువుకుంటే చాలు, జగన్ అన్న ఉంటే చాలు అని అనుకున్న వాళ్ళల్లా జగన్ గారికే వేస్తారు ఓటు.
మీరెవరికి ఇస్తారు?
నేను జగన్కే వేస్తా.
రైట్ అమ్మా, thank you. అమ్మా, మీ పేరు?
నా పేరు సుబ్బమ్మ అండి.
సుబ్బమ్మ. సంక్షేమ పథకాలు జగన్ వారి అన్నీ వస్తున్నాయా?
అన్నీ వస్తున్నాయి, అన్ని బియ్యం వస్తున్నాయి, పింఛను ఇస్తున్నారు, శుభ్రంగా నాకు అన్నీ వస్తున్నారు, మరి అందుతున్నాయి అందుతున్నాయి.
ఏమేమి వస్తున్నాయి? అన్నీ వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి. chandrababu ఇంతకుముందు ఇచ్చిందా ఇట్లా? ఏమీ లేదా?
లేదు, అప్పుడు మాకు లేదు అప్పుడు.
మా భర్త ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చేవాళ్ళు, కానీ మా వచ్చినాక లేదు.
ఉమ్. ఇప్పుడు ఏమేమి వస్తున్నాయి మీకు?
మీకు పింఛను ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, మాకు అన్నీ సక్రమంగా అన్నీ ఇస్తున్నారు.
ఉమ్. బాగుంది. మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా?
మళ్ళీ బాగా జగన్ వస్తే బాగుంటుంది.
ఉమ్.
జగన్ వస్తేనే మళ్ళీ బాగా మళ్ళీ ఇప్పుడు అయిపోతారు చిన్నంగా అంటాం అయిపోయారు.
chandrababu వాళ్ళు వస్తే అయిపోతారంటారు. ఉమ్.
అప్పుడు అయిపోయారు కదా, రెండు వందల యాభై ఇచ్చారు మా ఆయన వాళ్ళకి అప్పటికి.
ఉమ్. ఇప్పుడు ఎంత ఇస్తారు?
ఇప్పుడు ఇప్పుడు మా ఐదు మూడు వేలు ఇస్తున్నారు.
మూడు వేలు. మళ్ళీ గెలిస్తే నాలుగు వేలు ఇస్తా అంటుండ్రు.
ఎన్ని ఏమో నాలుగు చాలు మాకు ఇంకా చాలు.
ఉమ్, మూడు వేలు చాలా. మంచిగా బతుకుర్రా మరి?
మంచిగా బతుకుతున్నాం, మాకు టిఫిన్లు తింటున్నాం.
ఉమ్, మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా?
బాగా జగన్ వస్తే మంచిది అసలు, ఇంకా బాగుంటుంది జగన్ వస్తే.
ఏ పార్టీ కొట్టేస్తావు?
జగన్ అన్న చేస్తాం.
అంతేనా? రైట్ అమ్మా, thank you.
Thanks అండి.
ఓకేనా అన్న?
నా పేరు మేకల మరియబాబు, మాది పశ్చిమ నియోజకవర్గం యాభై డివిజన్కి ఎస్ఎల్ డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను. ఈరోజు జగనన్న పరిపాలన చూస్తే దేశ రాజకీయ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో పరిపాలన సాగుతుంది. కేవలం సంక్షేమం అంటే ఏంటో పేరు కాదు, నేను చేసి చూపిస్తానని కూడా అడుగుపెట్టిన నాయకుడు, దేశంలోనే గర్వించే ప్రీతమైన ముఖ్యమంత్రి ఎవరైనా ఉంటే రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కని విని విని మెజారిటీ ఈసారికి one seventy five one seventy పక్కాగా అంటున్నారు రాజకీయ నాయకుడు ఎవరైనా నికాసన ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. పేదలకు ఇల్లు, ఉండటానికి గుడ్డ, కూడు గుడ్డ, విద్య అనేది మనిషి అన్నవాడికి చాలా ప్రాముఖ్యం. అది ఆ ప్రాముఖ్యాన్ని తెలుసుకొని తూచాత పట్టకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగంలో ఇలాంటి వారు కులాన్ని కులానికి తక్కువ జాతిగా ఉన్న వాళ్ళు సంక్షేమాలు లేక ఉద్యోగాలు లేక వాళ్ళు ఎలాగా అణగారిపోయి ఉంటున్నారో వాళ్ళని నిదర్శనంగా తీసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారసులు ఎవరు ఉన్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకు ఇల్లు ఇవ్వడం కానీ, అమ్మఒడే కానీ, జలయజ్ఞ కానీ, రైతు భరోసా కానీ సంక్షేమ పథకాలకి మారిపోయారు ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు గారు ఆసిఫ్ గారు చూస్తూ ఉంటే విధికి వెళ్ళినా కూడా గడబడికి వెళ్ళినా కూడా సంక్షేమాలే మనకి బ్రహ్మద పడతా ఉన్నాయా? ఈసారి గవర్నమెంట్ కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిదే. మీరు ఏ దిగులు చింత పడవసరం లేదు. గ్లాస్ వాళ్ళు వస్తూ ఉంటారు, మాయమాటలు చెప్తూ ఉంటారు. ఇటు గ్లా జగసేన జనసేన కానీ chandrababu నాయుడు గారు అన్నీ వస్తున్నారు, మాయమాటలు చెప్తున్నారు. కానీ ఆ మాయమాటలు ఎవరు బలపోతాయి ఎవరైతే ఏమీ లేదు. మన జనగణ సంక్షేమ పథకాలే ఈరోజు మనం ముందుకు వెళ్తా ఉన్నాయి. అట్లాగే ఇల్లు పట్ల రిజిస్ట్రేషన్ కూడా చేసి చూపించిన ఘనత ఎవరైనా అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఎవరైనా చేశారంటే మోదీ గారు కూడా ఈ వాలంటీర్లు ఎవరు ప్రతి వంద మందికి పదిహేను వందల మందికి వాలంటీర్ వ్యవస్థ ఎలాగ వచ్చింది, ఈ మైండ్ ఎలా వస్తుంది, నా వయసులో చూస్తే నలభై సంవత్సరాలు అనుభవం కల ఉంటున్నాడు, చేస్తేనే ప్రపంచ మేధా స్థాయిలో కూడా సంక్షేమ పథకాలు చేసుకుంటూ పోతున్నాడు. ఇతను డీప్ కొట్టేది మాత్రం ఎవరు లేరు రాజకీయ చరిత్రలో కానీ, ఇంకో పదేళ్ళ తర్వాత కానీ, ఇంకో పదిహేను సంవత్సరాల తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టే నాయకుడు అంటే ఎవరు లేకుండా పోయారు. ఈ సంక్షేమ పథకాలకి ఎవరైనా నాంది పలికింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పెద్ద ఆయన ఒక అడిగేస్తే జగనన్న గారు రెండు అడుగులు చూపించారు, రెండు కాదు మూడు. నా వెనక మీరున్నా, మీ వెనక నేనున్నా. జగనన్న అంటే పేదలకు అన్న, కూడుగుడ్డ లేని వాడికి ఎవరయ్యా దిక్కు అంటే మా జగనన్న. వాళ్ళ సంక్షేమాలకు సారథి ఎవరంటే జగనన్న. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి మళ్ళీ మనం కొత్త నాంది పలుకుతూ వాళ్ళకి సంక్షేమంగా అభివృద్ధిగా చేయిస్తూ మన గవర్నమెంట్ సాధిస్తామని కూడా ప్రజాముఖ్యంగా అందరూ చాలా కట్టుదిట్టంగా ఉన్నారు. ఎవరు కూడా అదే పరవసరం లేదు. ఎంతోమంది మాయమాటలు చెప్తుంటారు, అన్ని మాయ మాటలు తప్పించి ప్రజా విషయం అయితే ఏమీ లేదు. వాళ్ళకి ఇద్దరు ముగ్గురు వస్తూ ఉంటారు, కలిసికట్టుగా ఉన్నారు. నాకు పాతిక నలభై ఇరవై నాలుగు సీట్లకే అంకితం అయిపోయాడు జనసేన నాయకుడు ఆయన.
దగ్గర దగ్గర రెండు సంవత్సరాల పర్యావరణం రెండు పర్యావరణాలు వచ్చినా కూడా అభ్యర్థులు ప్రకటించలేకపోయాడు, పార్టీని ఫాలో చేయలేకపోతున్నాడు. అయితే డబ్బులు లేవు అంటున్నాడు ఆయన. అక్కడికి వెళ్ళి పాదపూజ చేస్తున్నాడు.
ఆస్తులు అమ్ముతున్నా అంటుందిగా మరి.
అసలు chandrababu నాయుడిని సీఎం చేయడం తప్పించి ఇతనికి గోల్ అంటే ఏం లేకుండా పోయింది. నేను ఎమ్మెల్యే గెలవాలి, నా అభ్యర్థులు గెలవాలి, నేను ఎక్కడ పోయిన స్థాయిలో నా స్థానంలో కూడా పోటీ చేయడానికి అభ్యర్థులు లేకుండా పోయారు. అంత కర్మ ఎందుకు అతనికి? సొంతగా ప్రచారం చేసుకోలేడు, సొంతగా పార్టీ పెట్టాడు, పేరుకే నామకే వాస్తి. chandrababu పాదపూజ చేయడం ఎందుకు అట్లాగా?
వద్దంటారు
అది వేస్ట్ కదా మాట్లాడింది. ఆ సినిమా కదా పనిచేస్తారు కదా, రాజకీయాన్ని పనిచేస్తారు అతను.
అంతే.
ఏదో మేకప్లు వేసుకోవడం, రంగులు వేసుకున్నాం, ఫ్యాన్లు చింపుకున్నాం, వాళ్ళు తప్పించి ప్రజలు సేవ చేసిన మాత్రం ఏవైతే విషయం అయితే లేదు. ఆ పప్పు వస్తాడు, ఏం మాట్లాడతాడు, వాళ్ళు లిస్ట్ ఇస్తే కానీ చెప్పలేకపోతున్నాడు ఆయన.
మొత్తానికి జగన్
ఈ రోజు వాలంటీర్లు కూడా
మంగళ మంగళగిరిలో ఈసారి చిత్తు ఓడిస్తా అంటున్నాడు కదా వైఎస్ఆర్.
ఆ మాటలే సార్, చెప్పే కదా, మాటలు తప్పించి ఏమి లేదు. ఇటు సాంబార్కి పప్పుకి కూడా తేలని లోకేష్ బాబు ఉన్నాడు అక్కడ. ఏంటంటే నాన్న వదిలితే నాకు బ్రేక్ఫాస్ట్ నాన్న, ఇడ్లీలు వేసే సాంబార్ నాన్న అంటారు. ఇప్పుడు లంచ్ బ్రేక్ అంటే పప్పు అంటారు, దాన్ని కూడా తేడా తెలియని వాడు ఈ పప్పు కాడ అయిపోయాడు మనకి ఎట్లాగా.
మొత్తానికి వైఎస్ఆర్ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ప్రభజనం మాదే సార్, ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభజనం మాదే. ఏట్లు మాత్రం తూగా చెప్పకుండా మాత్రం మా నికాస నాయకుడు ఎవరు ఉన్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు.
రైట్, thank you అన్న.